తెలంగాణలో మద్యం దుకాణాలు, బార్లు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఇదే విషయంపై తెలంగాణ హైకోర్టు కఠిన వ్యాఖ్యలు చేసింది. విచారణ సమయంలో కోర్టు ఇలాగే కొనసాగితే తెలంగాణ రాష్ట్రానికి కొత్త పేరు పెట్టాల్సి వస్తుంది అని ఆందోళన వ్యక్తం చేసింది. నాగారం మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ సత్యనారాయణ కాలనీలో జనావాసాల మధ్యలోనే మద్యం దుకాణం ఏర్పాటు చేశారని స్థానికులు హైకోర్టులో పిటిషన్ వేశారు. ప్రజలు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేసినా చర్యలు తీసుకోకపోవడంతో కోర్టు దృష్టికి వెళ్లింది. ఈ సందర్భంగా జస్టిస్ విజయ్‌సేన్ రెడ్డి ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. రాష్ట్రంలో మద్యం షాపుల పెరుగుదలపై కోర్టుకు పూర్తి అధికారాలు లేవు అన్నప్పటికీ విధానపరమైన నిర్ణయం వచ్చే వరకు అవసరమైన ఆదేశాలు జారీ చేస్తామని స్పష్టం చేసింది. ఇప్పటికే రోడ్లపై నుంచి మద్యం దుకాణాలు కనిపించకుండా ఉండాలని ముందే ఆదేశించినా వాటిని తప్పనిసరిగా అమలు చేయడం లేదని హైకోర్టు అసహనం వ్యక్తం చేసింది. జనావాసాల మధ్య మద్యం దుకాణం ఎలా ఏర్పాటైందో విచారించాలంటూ మున్సిపల్ అధికారులు, ఎక్సైజ్ విభాగం, అలాగే షాప్ ఏర్పాటు చేసిన వారికి కోర్టు నోటీసులు పంపించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి సమస్యలు చాలా చోట్ల ఉన్న నేపథ్యంలో హైకోర్టు వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద చర్చకు దారితీశాయి.